రాంబాబు గారు బాగున్నారా?
బాగున్నానండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు.
<laughs>
వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి 100 కోట్లు అంటే ఇది కేస్ స్టడీ, దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది మీరు అబ్జర్వ్ చేశారో లేదో,
హ్మ్.
అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ వీళ్ళు కూడా
అదే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను. మీరు
కాదండి, జనరల్గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
హ్మ్.
జిల్లాలో ఒక ఫ్యూ
మొత్తం అంతా ఎందుకు 1 ఇయర్‌లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు? ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా!
4 ఏళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు? 4 ఏళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
హ్మ్.
ఇతనే కాదండి,
ఈ పార్టీ, ఆ పార్టీ కాదులెండి. ఆ!
మీరు మీరు మీకు తెలుసు కదా,
అవును.
చాలా డ్యామేజ్ అండి.
హ్మ్.
ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
హ్మ్.
నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను, ఏంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను. కొంత ఈ అల్లరి ఎక్కువ జరుగుతుందండి.
నేచురల్‌గా అండి కొద్దిమందంటే అంటారు.
ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసుంటే కోర్టులోకొచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్‌లో చూసి ఆశ్చర్యం వేసి రాంబాబు గారికి చేయండి అన్నా. ఎందుకంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు. మన రాంబాబు గారు చేశారు.
అవునా, అవునండి,
మడియాని కూడా మనం ఒప్పించాం. మీరు కూడా ఒక అడుగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు. ఎంత బాధపడుతున్నారా అని ఫోన్ చేశా.
అవునండి, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
అంటే తెలుగుని కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ 10 కోట్లు 20 కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండి,
ఆ!
పార్టీలోకి మీలాంటి వాళ్ళు పార్టీలో రావాలని.
అవునవును.
అవునండి, కొద్దిగా ఇబ్బంది ఉంది, తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా.
నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రాంబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు. అందరం కలిసి కూర్చున్నాం మడి ఏంటి అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారే పాపం ఆయన ఎట్టున్నాడని చేశాను మీకు.
అవునండి, మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
కలుద్దాం. అవునవును చెప్పాను నాకు
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును. అవన్నీ పట్టించుకో.
ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును తెలుసు నాకు అన్నీ తెలుసు.
ఎదవలు ఇలా పంపిస్తాం, కొద్దిగా ఇబ్బందిగానే ఉంది.
పట్టించుకోమండి ఆయన అంటే తెలుగుని కోసం పనిచేసిన వాళ్ళు కదా, మీరు సంపాదించుకోవాలనుకుంటే ఈ 10 కోట్లు 20 కోట్లు ఇల్లు కట్టగలరు కదా అక్కడ.
కాదండి, అసలు మాది ఉన్నదే మేము దానం చేసామండి.
అదే అదే మీలాంటోళ్ళు ఉన్నారు తట్టుకుంటున్నారు.
మా మేము ఎప్పుడు అసలు చెయ్యి దాచటం అంటే తెలియదండి అసలు.
అదే ఇప్పుడు విలువలతో ఉన్నోళ్ళు మీలాంటోళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా!
కొద్దిగా ఇబ్బందిగా నాకు ఉందండి, ఇబ్బంది
నేచురల్‌గా ఉంటుంది. మిమ్మల్ని చూసి ఓటేసామంటారు అంటారు.
ఉంది. కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అండి.
హ్మ్.
కొద్దిగా టైం ఉంది, కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
ఆ! ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తాయండి ఇయన్నీ?
మళ్ళీ కూటమి దెబ్బతినేస్తుందండి.
ఆ!
ఇప్పుడు
అయన్నీ కళ్యాణ్ గారికి తెలుస్తాయా ఇయన్నీ?
ఏమోనండి, అది నాకు అర్థం అవ్వట్లేదు.
మిమ్మల్ని కూడా అడగట్లేదా? ఏం జరుగుతుంది రాంబాబు గారని?
ఇంకో కూడా ఫోన్ చేయలేదు నాకు ఇప్పటికి.
ఇప్పుడు నేను చేసినట్టు కనీసం రాంబాబు గారు ఎట్లున్నారు? 2 నిమిషాల్లో చెప్పేస్తారుగా.
లేదండి, ఇప్పుడు వరకు ఫోన్ చేయలేదండి, ఫోన్ చేయలేదు.
హ్మ్.
నేను కూడా మరి ఫోన్ చేయకండి, నేనేం కావాలండి?
అంతే. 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 అంతే.
నాకు
అంతే. అడిగినప్పుడు చెప్తారు. అడగనప్పుడు
ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నిర్వాసితుల గురించి మాట్లాడానండి.
హ్మ్.
ఏదో ఏదో ఇస్తారని కంభంపాటి రామ్మోహన్ రావు మాట్లాడారు.
హ్మ్.
మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్కన ఉన్నాడు, సతీష్, సానా సతీష్, సీఎం రమేష్ అందరు నా పక్కన ఉన్నారు ఆయన మాట్లాడినప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. చానా మంచి పొజిషన్‌కెళ్ళాడులెండి ఇప్పుడు. హ్మ్.
సీఎం రమేష్ నా పక్కన ఉన్నాడండి.
సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు.
ఆయన
సీఎం రమేష్, సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు.
నా పక్కన ఉన్నప్పుడు బాబు
రాంబాబు గారు రాంబాబు గారు పోలవరం డ్యామ్ దగ్గరే ఉన్నాడు. అందరం కలిసి కూర్చున్నాం ముడి ఏంటి అదే అదే. అందుకని గుర్తుకొచ్చి రాంబాబు గారు పాపం ఆయన ఎట్టున్నాడని చేశాను నేను.
అవునండి.
కలుద్దాం.
మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి.
అవునవును. చెప్పాను నాకు.
మీరు ఫోన్ చేసినప్పుడు అదేం చేశారు ఈ ఎదవ ఎవడండి, ఆ సోంబాబు అన్నవాడు, ఆడు నేను ₹1 కోటి తీసుకున్నాను పెట్టాడండి.
గుర్తుంది. అవును. అయన్నీ పట్టించుకో.
ఆడు జైల్లోకి వెళ్ళిపోతామంటే కాపాడినోడు నేనండి.
అవును. తెలుసండి నాకన్నీ తెలుసు. హ్మ్.
ఎదవలు ఇలా పంపిస్తాం.
పట్టించుకోమండి అయన్నీ. కలుద్దాం. అటొచ్చినప్పుడు చెప్తాలెండి మీకు.
అలాగే అండి, అలాగే అండి, నమస్తే.
Thank you.
ఇవి 8 PM prime time edition.